హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథము 1వ అధ్యాయము 10వ వాక్యము. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, మనము లోకంలో జీవిస్తున్నాము కాబట్టి లోకంలో బుద్ధిమంతులు ఉంటారు, బుద్ధిహీనులు ఉంటారు, పాపులు ఉంటారు, నీతిమంతులు ఉంటారు, యథార్థవంతులు ఉంటారు, దొంగలు ఉంటారు, దోచుకునేవారు ఉంటారు, దుష్టులు ఉంటారు. అందుకే దావీదు రాసిన కీర్తన గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో దావీదు గారు అంటారు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండే చోట నువ్వు కూర్చుండక. ఇలాగా లోకములో రకరకాలైన వ్యక్తులు ఉంటారు. దుష్టులు, పాపులు, అపహాసకులు, అందరూ పరిహాసకులు అందరూ ఉంటారు. అయితే దేవుని యొక్క పిల్లలు ప్రేరేపింపబడకూడదు. పాపులు ప్రేరేపించవచ్చు, ప్రేరేపించకూడదు, ప్రేరేపించబడకూడదు. తర్వాత దుష్టులు ప్రేరేపించవచ్చు, అయితే ప్రేరేపింపబడకూడదు. అపహాసకులు నిన్ను ప్రేరేపించవచ్చు, కానీ నువ్వు ప్రేరేపింపబడకూడదు. తర్వాత పాపులు నిన్ను ప్రేరేపిస్తే నువ్వు దానికి ప్రేరేపింపబడకుండా, ఒప్పుకోకుండా నువ్వు చాలా జాగ్రత్తగా స్థిర నిర్ణయంతో ఉండాల. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే ఈ పాపులు ప్రేరేపిస్తారు, దేనికోసం ప్రేరేపిస్తారంటే ఇక్కడ కింది వచనాలు మీరు బాగా చదువుకోండి. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 11, 12, 13 వాక్యాలు మీరు చదువుకున్నట్లయితే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఒక మనిషి ప్రాణం తీయటానికి వాళ్ళు ప్రేరేపిస్తారంట, నిర్దోషిని పట్టుకొని చంపటానికి ప్రేరేపిస్తారంట, జీవము కలిగిన వాళ్ళను మింగివేయుటకు ప్రేరేపిస్తారంట, బలము కలిగిన వాళ్ళను మింగివేయుటకు ప్రేరేపిస్తారంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాణం తీయడానికి, నిర్దోషులను పట్టుకోవడానికి, మింగివేయడానికి దేని కొరకు ఈ పని చేస్తారు అంటే డబ్బు కోసం, దోపుడు సొమ్ము కోసం, సొత్తుల కోసం ఇలాగా నిన్ను ప్రేరేపిస్తారు. అంటే రాంగ్ రూట్లో నువ్వు డబ్బు సంపాదించే విధంగా ప్రేరేపిస్తారు పాపులు. డబ్బు సంపాదనే ముఖ్యం కాదు, దేవుని మాట ముఖ్యం, దేవుని వాక్యం ముఖ్యం, దేవుని వాక్య ప్రకారం నడవడం ముఖ్యం. నువ్వు ఈ రోజున తప్పు చేస్తే లక్షలు వస్తాయి, లంచాలు తీసుకుంటే లక్షలు కోట్లు సంపాదించవచ్చు. అక్రమంగా నువ్వు ఏదైనా చేసి సంపాదించి ఆ సంపాదన నీకు నీ ప్రాణానికి ఊరి అవుతుంది. అలా సంపాదించొద్దు. యథార్థ హృదయులై, నీతిమంతులై వాక్యానుసారంగా మీరు సంపాదించుకున్నట్లయితే మీ ఇంట్లో మీకు దేవుడిచ్చిన సొమ్ము దీవెనకరంగా నీకు ఉంటుంది.
పాపులు యొక్క ప్రేరేపణ, పాపుల యొక్క ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. నీ చుట్టూరా ఎవరిని నువ్వు కలిగి ఉన్నావు? నీ చుట్టూ నీ సహవాసం వ్యక్తులు ఎలా ఉన్నారు? పాపులుగా ఉన్నారా? బుద్ధిహీనులుగా ఉన్నారా? భక్తిహీనులుగా ఉన్నారా? దుష్టులుగా ఉన్నారా? అపహాస్యకులుగా ఉన్నారా? ఒకసారి పరీక్షించుకో. అందులోనూ వాళ్ళ ప్రేరేపణను ఒకసారి గమనించు. ఆ ఫ్రెండ్సే కదా, ఆ ఫ్రెండ్సే కదా, ఆ బంధువులు కదా, వాళ్ళు కదా, వీళ్ళు కదా, దగ్గర వాళ్ళు కదా, ప్రేమించే వాళ్ళు కదా అంటూ వాక్యానికి విరుద్ధంగా బ్రతుకుతున్నావేమో, అలా ప్రేరేపించబడుతున్నావేమో, జాగ్రత్త. ప్రేరేపణ చాలా ఇంపార్టెంట్. ఇది నిన్ను ప్రేరేపించే వ్యక్తులు ఎవరు, ఏ విధంగా నువ్వు ప్రేరేపించబడుతున్నావు, ఏ ప్రేరేపణ కలుగుతుంది? సాతాను ప్రేరేపిస్తుందా? దేవుని యొక్క ఆత్మ ప్రేరేపిస్తుందా? సాతాను కూడా ప్రేరేపిస్తాడు. అపోస్తుల కార్యంలో 5:3లో రాయబడింది కదా, సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అననీయ సప్పీర విషయంలో దేవునికి ఇవ్వాలనుకున్నారు, మొత్తం ఇవ్వాలనుకున్నారు. కానీ సాతాను వచ్చి ఎందుకు ఇస్తావు, విలువ పెరిగిన వెంటనే వీళ్ళ మనసు మారిపోయిందో ఏంటో. కొంతమంది అలాగే ఇస్తామని చెప్పి ఇవ్వకుండా వేరే దానికి ఆ దొంగ తిరుగుడు వ్యవహారాలను చెప్పేసుకొని, దేవుడి దగ్గర నువ్వు ఎంత చేసినా నీ అంతరంగమే, నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తుంది. ఒక్కసారి అది దేవునిది అని అన్న తర్వాత, అది దేవునికి ఇవ్వాలి నేను అనుకున్న తర్వాత దానిపైన దేవుని పేరు రాయబడి ఉంటుంది. అది నువ్వు మళ్ళీ తిరిగి మార్పు చేసి గిఫ్ట్ చేసి పెట్టుకున్నా అదైతే నీకు దీవెన కాదు, అది నీకు మరణాన్ని తీసుకొస్తుంది. దేవుని సొమ్ము అగ్ని, నువ్వు అగ్నిని ఒడిలో పెట్టుకున్నట్టే. జాగ్రత్త. ఒక్కసారి దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి ఇవ్వాలనుకున్నప్పుడు సైతాన్ ఆత్మ వచ్చి వద్దు అంటే నీకు నువ్వు ఏ దానికి నువ్వు ఒప్పుకోవాలా? దేవుని దానికే, దేవుని మాటకే ఒప్పుకోవాలి. ఎందుకంటే నేను మొదట మాట ఇచ్చి ఉన్నాను, నేను నెరవేర్చుకోవాలా, నేను మాట నెరవేర్చుకొని దేవునికి సంతోషపరచాలని ఆలోచన ఉండాలి. ఆ విధంగా నువ్వు ఒప్పుకొని దేవుని యొక్క మనస్సులో స్థానం సంపాదించుకోవాలి. సాతాను ప్రేరేపించిన దానికి నువ్వు ఒప్పుకోకూడదు. యిర్మీయా గారు దేవుని 20 అధ్యాయం 7వ వచనంలో మాట వ్రాయబడి ఉంటుంది. యెహోవా నీవు ప్రేరేపింపగా నీ ప్రేమకు లోబడి తిని, నీ ప్రేరేపణకు నేను లోబడి తిని, సారీ, యెహోవా నీవు ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడి తిని. యెహోవా దేవుడు కూడా నిన్ను ప్రేరేపిస్తాడు. సాతాను ప్రేరేపిస్తుంది, దేవుడు ప్రేరేపిస్తాడు. ప్రేరేపణకు నువ్వు లోబడుతున్నావా? యిర్మీయా గారు లోబడినారు. ఏం ఆశీర్వాద వచనాలు చెప్పమని చెప్పినాడు దేవుడు.
ఆశీర్వాద వచనాలు చెప్పమని చెప్తే ఈయన లోబల్లే. ఇశ్రాయేలీయులైన యూదా వారిని బబులోనుకు చెరుగొని పోయి అక్కడ మిమ్మల్ని హింసిస్తారు, మిమ్మల్ని బానిసలుగా చేసుకుంటారు, మిమ్మల్ని మీ సొమ్మునంతా కూడా కొల్లబెట్టేస్తారు, మిమ్మల్ని అక్కడికి తీసుకొని పోతారు చెరగా అని యిర్మీయా ప్రవక్తకు దేవుడు తెలియజేసి చెప్పమని చెప్తాడు వాళ్ళకి. అప్పుడు ఈయన ప్రవక్త చెప్తాడనమాట. చెప్తే వెంటనే ఆయనను ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ఒక యాజకుడు తీసుకుపోయి బోండా వేసి బిగిచ్చేస్తాడు చెరసాల్లో. తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఇప్పేస్తాడు. అయినా కానీ యిర్మీయాకు దేవుడు ఏం చెప్పమంటే ఆ మాట ఆ యాజకుని విషయంలో కూడా చెప్తాడు, నీకు ఈ పేరు పెట్టకూడదు ఇంకో పేరు పెట్టాలి అని పేరు మార్చేసి ఆ దేవుడు ఏం పలకమంటే అదే పలుకుతాడు. వాటి వల్ల ఆ మాటల వల్ల దేవుడు ఏ మాట చెప్తే ఆ మాటకి ఇశ్రాయేలీయులు కోపం తెచ్చుకుంటున్నారు. ఎవరి మీద? యిర్మీయా మీద అవమానిస్తున్నారు, వినడం లేదు, లోబడ్డం లేదు వాళ్ళు. చివరికి యిర్మీయా కూడా అంటారు ఏంటంటే, ప్రభువా దేవా, నువ్వేమో నీ ప్రేరేపణ చేత నేను లోబడుతున్నాను, కానీ నాకు అవమానమే వస్తుందయ్యా నీ మాటలు చెప్తుంటే అంటాడు. నాకేమి ఘనత రావట్లేదు, అసలు నీ మాటలు వాళ్ళు వినట్లేదు, నువ్వేమో చెప్పమంటున్నావు, నాకు అవమానము, తిరస్కారము, నిందలు వస్తున్నాయ్యా అని మొరపెట్టుకుంటాడు. అయినా నేను నీ ప్రేరేపణకే నేను లోబడి తిని అని చెప్తాడు. చూడండి, దేవుడు ఏం చెప్పమంటే అది చెప్పే ప్రవక్తలు ఈ రోజున లేరు. దేవుడు ఏం చెప్పమన్నా చెప్పే ప్రవక్తలకు ఘనత, అవమానాలు తప్ప ఘనతలు రావు. ఎందుకంటే యథార్థంగా వాళ్ళు ఏం చెప్పమన్నాడు దేవుడు అదే చెప్తారు, ఒకటి ఆశించి చెప్పరు గనక. ఈ రోజున ఎటువంటి ప్రేరేపణతో నువ్వు ఉన్నావు? ఇంకా యోబు గ్రంథంలో ఒక మాట రాయబడింది, రాత్రిపూట పాటలు పాడడానికి ప్రేరేపింపబడుతున్నారంట. ప్రేరేపణ, పాటలు పాడాలి, ఆరాధించాలి, కీర్తనలు పాడాలి, వాక్యం చదవాలి. వస్తుందా ఈ ప్రేరేపణ? యోబు గ్రంథం 35:10 తీసి చదువుకోండి. నీకు ఏ రోజున ఈ ప్రేరేపణ కలిగింది? అసలు అలాంటి ప్రేరేపణలన్నా వస్తున్నాయా? పాటలు పాడే ప్రేరేపణ రాదు, వాక్యం చదివే ప్రేరేపణ రాదు, స్తుతి చేసే ప్రేరేపణ రాదు, ఆరాధించే ప్రేరేపణ రాదు, ఏది ప్రేరేపణ రాదు. ఏ ప్రేరేపణ వస్తుంది నీకు? వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడానికి నీకు ప్రేరేపణ వస్తుందా? ఏం చేస్తున్నారు ప్రతిదినము? ఏ ప్రేరేపణకు లోబడుతున్నావు? జాగ్రత్తగా పరీక్షించుకో. దేవుని చేత ప్రేరేపించబడేవారుగా ఉన్నారా? సాతాను చేత ప్రేరేపించబడుతూ ఉన్నారా? ప్రేరేపణ దేనికి ఒప్పుకుంటున్నావు ప్రియ దేవుని సంగమ? దానివల్ల నీకు దేవుని మాట, దేవుడు ప్రేరేపించి చెప్పమన్నప్పుడు, లేదు ఒక పని చేయమన్నప్పుడు దానివల్ల నీకు అవమానమే రావచ్చేమో, కానీ దేవుని మాట, దేవుని ఆత్మ ప్రేరేపణకు లోబడినాను అనేటువంటి దానికి నీకు దీవెన వస్తుందండి. హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్త 14:8లో కూడా ఇక హేరోదు రాజు హేరోదియా బిడ్డతో మరి జన్మదినం రోజున నాట్యం ఆడించుకుంటాడు. ఆడిస్తే ఆమె ఆడితే కొన్ని కోరిక ఏంటి అంటే ఆమె తల్లి చేత ప్రేరేపించబడినదై ఏం కోరుకుంది? తల కోరుకుంది. బాప్తిసమిచ్చు యోహాను గారు తల కోరుకుంది. తల్లులు ఎలా ప్రేరేపిస్తున్నారు పిల్లలని? కొంతమంది తల్లులు చెప్తారు, ఇదిగో మీ జీజు వచ్చింది డబ్బులు అడుగు, ఇదిగో మీ అవ్వ వచ్చింది డబ్బులు అడుగు, మీ మామ వచ్చిన డబ్బులు అడుగు, డ్యాన్సింగ్, పాటలు పాడు, తర్వాత ఇంకా ఏంటి, అబద్ధం చెప్పు, లేదని చెప్పు, ఇచ్చేసిన అని చెప్పు, వాళ్ళ ఇంటికాడికి పోయి అవి కోసుకొని వచ్చేయి, దొంగతనం చేసుకొని వచ్చేయి. ఇలాగ కొంతమంది తల్లులు ప్రేరేపిస్తున్నారండి. అలా ప్రేరేపించొద్దు. ఇక్కడ ఒక తల్లి ప్రవక్త, ఒక దేవుని ప్రవక్త తలను తీసుకొచ్చేసేయమని ఆ కోరిక కోరుకోమని ప్రేరేపించింది. బిడ్డకి ఏ విధంగా చెప్పిందో, ఆ చిన్న బిడ్డను పెద్ద బిడ్డను తెలియదు కానీ, ఆ వయసు ఎంతో తెలియదు కానీ, ఏ రకంగా ఆ బిడ్డను ప్రేరేపించిందో వెళ్ళి రాజుగారిని అడిగేసేసింది. నాకేంటి ఫలం అని కూడా ఆలోచించలేదు ఆ బిడ్డ. తల్లులారా, ఏ విధంగా నువ్వు ప్రేరేపిస్తున్నావు నీ పిల్లలని? మంచి వైపా, చెడు వైపా, దేవుని వైపా, సాతాను వైపా, దేని వైపు నువ్వు ప్రేరేపిస్తున్నావు? ప్రియ దేవుని సంగమ, ప్రేరేపణ ఏ దానికి ఒప్పుకుంటున్నావు, ఏ దానికి ఒప్పుకోకూడదు అనేటువంటిది వివేచించుకోవడానికి నీకు ప్రామాణికంగా ఉండేది వాక్యము. వాక్యమును బాగా చదువు, వాక్యమును ధ్యానించు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు, సాతాను దానికి విరుద్ధంగా చేయమంటుంటది. అప్పుడు నీకు దేవుని మనసు తెలిస్తే సాతాన్ని ఈజీగా నువ్వు జయించగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేరేపణ కలుగుతూ ఉంటుందండి. ప్రతి వ్యక్తికి ప్రేరేపణ కలుగుతుంది. కానీ ఆ ప్రేరేపణకు ఒప్పుకోవాలన్నా ఒప్పుకోకూడదు అంటే నీకు వాక్యము తెలిసి ఉండాలి, దేవుని మనసు తెలిసి ఉండాలి, దేవుని యొక్క దేవుడు ఏం కోరుకుంటున్నాడు, దేవుడు ఏం చేయమంటున్నాడు, దేవుడి యొక్క మనస్సు ఏంటి అనేది నీకు తెలుస్తుంది. నువ్వు వాక్యం చదవాలి, వాక్యం వినాలి, వాక్యం ధ్యానించాలి. మోకాళ్ళు వేసి, ప్రభువా ఈ ప్రేరేపణ వస్తుందయ్యా, నేను దీన్ని చేయకూడదయ్యా, నేను దీన్ని చెయ్యాలయ్యా, ఎలా నేను చేయాలి, ఏ విధంగా నేను చేయకుండా జయించాలి నేను మొరపెట్టుకున్నప్పుడు నీ ప్రేరేపణ, దేవుడు నీ ప్రేరేపణను సరైన రీతిలో నడిపిస్తాడు.
సాతాను ప్రేరేపణ అయితే జయింపజేస్తాడు, వాక్యానుసారంగా నిన్ను నిలబెడతాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని యేసయ్యా నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. ప్రేరేపింపబడుతున్నప్పుడు ఒప్పుకోవాల్సినది పాపులకు ఒప్పుకోకూడదు, నీతిమంతుల ప్రేరేపణకు లోబడాలి, ఈ దేవుని మాటకు లోబడాలి. అలా వివేచించుకునే మనసు ఆత్మతో నింపమని, దీవించి ఆశీర్వదించమని, వాక్యానుసారంగా వింటున్న వారిని అందరినీ స్థిరపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.